హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే egg curry లాగా కాకుండా egg burji తోటి కర్రీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది కర్రీ. రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుందండి. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. కర్రీ చేసుకోవడం కూడా చాలా తేలిక. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ రెసిపీ కోసం నేను 5 గుడ్లు తీసుకున్నాను. ఈ గుడ్లని ఒక బౌల్లోకి ఇలా పగలగొట్టి వేసుకోండి. నేను ఇక్కడ 5 తీసుకున్నాను కదా గుడ్లు, మీరు కావాలంటే 6 గుడ్లతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుడ్ల సొనలో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీకు మిరియాల పొడి వద్దు అనుకుంటే మిరియాల పొడి ప్లేస్లో కారం వేసుకొని కలుపుకోవచ్చు, కానీ కారం కంటే మిరియాల పొడి బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ గుడ్ల సొన మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఒక సైడ్ కాలనివ్వండి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. చిన్న చిన్న ముక్కలు అన్నాను కదా అని మరీ చిన్న ముక్కలుగా చేయొద్దు. అలా చిన్న ముక్కలుగా చేయడం వల్ల కర్రీలో మొత్తం కలిసిపోతాయి. కొద్దిగా ముక్క అనేది మనకి తగులుతూ ఉండాలి కాబట్టి మీడియం సైజ్ ముక్కలు వచ్చేటట్లు ఈ విధంగా గరిటెతోటి తుంచేసుకొని ఒక్క నిమిషం వేయించండి. ఒక్క నిమిషం వేయించేసి ఈ ప్యాన్ని స్టవ్ పై నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని తుంచి వేసుకోవాలి. దీంట్లోనే 1 ఇంచు చెక్క, 3 లవంగాలు వేసుకొని వీటిని ఫస్ట్ వేయించండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు సన్న మంట మీద వేగుతూ ఉంటాయి. ఇంకొక పక్క ఇలా ఒక 2 టమాటాలు తీసుకోండి. ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నారో టమాటాలు కూడా అన్నీ వేసుకోండి, అప్పుడు కూర టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. ఒకవేళ మీరు కాస్త కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా కారం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కారాలన్నీ బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసుకున్న ఈ టమాటా ప్యూరీని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మనం సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేసి కలిపిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. టమాటా గుజ్జు అనేది బాగా ఉడకాలి, తర్వాత మిగతా వేసుకోవాలి మనం.
ఇప్పుడు చూడండి, టమాటా ప్యూరీ బాగా ఉడికి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాసు దాకా నీళ్లు పోసుకోండి. ఈ గ్లాస్ తోటి ఒక అర గ్లాస్ నీళ్లు పోసాను నేను. ఈ నీళ్లు కూడా పోసేసి ఒకసారి బాగా కలిపి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నింటినీ వేసుకొని ఇప్పుడు దీంట్లోనే half teaspoon garam masala powder, half teaspoon kasuri methi powder వేసుకోండి. కసూరి మేతిని పెనం మీద వేసి వేడి చేసి చేతిలో వేసి నలిపేస్తే మీకు ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. కసూరి మేతి కంపల్సరీ వేసుకోండి, కర్రీకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, కూర అనేది ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి. మనకి రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. మరి చిక్కగా వచ్చేటట్టు చేయమాకండి, ఆరేటప్పటికి ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. ఇది రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుంది. ఎప్పుడు తినే కోడిగుడ్డు కూరలాగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.